గడిచిన ఈ ఆరు ఏడు నెలల కాలంలో అటువైపు పోయిన మా కౌన్సిలర్లు ఎవరు కూడా అంత సంతృప్తికరంగా లేరు అటువైపు నుంచి వారికి దక్కాల్సినటువంటి గౌరవం కానీ మర్యాద కానీ వారి యొక్క ప్రాధాన్యత కానీ సక్రమంగా లేదనే వార్తలే టౌన్లో ఎక్కువగా వినపరుస్తూ ఉన్నాయి ఆ సందర్భంలో మళ్ళీ నేను మా కౌన్సిలర్లను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా నా మనసులో మీ పట్ల మనస్ఫూర్తిగా ప్రేమ ఉంది తిరిగి మన ఇంటికి వచ్చేయండి పంచన మనం ఉండాల్సిన అవసరం లేదు పరాయి పంచన ఉండి పరమాన్నం దాగేదానికంటే మన ఇంట్లో మనం గంజిదైనా కూడా గౌరవంగా ఉంటుంది తృప్తిగా ఉంటుంది మనందరం కలిసి ఐకమత్యంగా ఉన్నాం ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా మనందరం కలిసి ఐకమత్యంగా ఉండి మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించుకున్నాం మళ్ళీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని రెండవ వారిని ముఖ్యమంత్రిగా చేసుకునేదాని కోసం ఒక సంకల్పం చేద్దాం మనం మనం హృదయపూర్వకంగా సంకల్పం చేద్దాం మన నాయకుని మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చూడాలి ఇది మన లక్ష్యం మన గమ్యం ఇదే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడడమే మన లక్ష్యం మన గమ్యం అనే ఒక సంకల్పాన్ని మనం చేసుకున్నాం మనందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉన్నాం ఎక్కడైనా మనలో చిన్న చిన్న తప్పులు పొరపాట్లు లోటుపాట్లుంటే సరిదిద్దుకున్నాం సరిదిద్దుకొని నూతన ఉత్సాహ ఉత్సాహంతో నూతన శక్తిని కూడగట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామని చెప్పి మళ్ళీ మా వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా నా నాహమానాన్ని మన్నించి మొట్టమొదటి విడతలో ముగ్గురు కౌన్సిలర్లు బేషరతుగా ఎటువంటి డిమాండ్స్ కానీ ఎటువంటి ఏదీ లేకుండా కేవలం పశ్చాత్తాప హృదయంతో మనస్ఫూర్తిగా ప్రేమతో ఇది నా ఇండ్లు ఇది మా పార్టీ తిరిగి మేము అక్కడికి చేరాలా అని చెప్పి వచ్చిన వాళ్ళు ఎనిమిదో వార్డు కౌన్సిలర్ రాగుల మొగతి నలభై వార్డు కౌన్సిలర్ మొగతి ముప్పై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ అనిలోగుడు ఈ నేను తిరిగి మా కౌన్సిలర్లు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తా ఉన్నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఈ ముగ్గురి కౌన్సిలర్లకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తా ఉన్నా తక్కిన మిగతా కౌన్సిలర్లు కూడా ఇంకా పది మంది ఉన్నారు ఇంకా పది మంది దానే ఉన్నారు ఈ పది మంది కౌన్సిలర్లను కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాను బేషరత్తుగా మీ మీ మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ లేకి మన ఇంటికి రాండి మళ్ళీ తిరిగి మన అందరం కలిసి మన పార్టీని గెలిపించుకుంటే ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నాం ఇంకా వాళ్ళు మా కౌన్సిలర్లో నలభై ఐదు మందిని ప్రయత్నం చేస్తున్నారు మేము ఎంతో ఓర్పుగా ఉన్నాం ఎంతో ఓర్పుగా ఉన్నాం ఎంతో సహనంగా ఉన్నాం ఎక్కడ మేము ఎవరిని ఒక పల్లెత్తు మాట అనలే దూషించలే ఎందుకంటే ఈ కౌన్సిలర్ల మీద మాకు హక్కు ఉంది మాకు హక్కు ఉంది వాళ్ళకి హక్కు లేదు ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు వీళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు వీళ్ళ వీళ్ళ గెలుపు కోసం వాళ్ళు శ్రమించలే వీళ్ళకి బీఫారం ఇయ్యలే పది రూపాయలు లెక్క వీళ్ళ కోసం క్యాన్వాజ్ చేయలే కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ పనులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసింది బీఫారం ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేసింది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాను గుర్తు చూసి వీళ్ళ గెలుపు కోసం శ్రమించింది వాళ్ళ వార్డులలో కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వీళ్ళ గెలుపు కోసం శ్రమించినది రాచమల్లి శివప్రసాద్ అండి ఆర్థిక రూపేనా కానీ మరొక రూపేనా కానీ కాబట్టి మా మనుషులు వీళ్ళు మా తమ్ముళ్ళు వీళ్ళు మా చెల్లెళ్ళు వీళ్ళు మా హక్కు ఉంటుంది అటువంటి మనుషులు మమ్మల్ని వదిలి మీరు ప్రలోభ పెట్టి భయపడిచ్చి తీసుకుంటే కూడా మేము ఒక్క మాట కూడా మేము మాట్లాడలే దూషించలే ఓర్పే పట్టినాం ఈ ఓర్పుకు సమాధానం ఈ ఓర్పుకు ఫలితం ఏం తెలిసిన ప్రజలారా ఇదిగో ఇదే ఇదే శాంతియుతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఓర్పుతో మనం విజయాన్ని సాధించగలమనడానికి కారణం ఏదంటే ఈరోజు ఈ ముగ్గురు కౌన్సిలర్లే నేను వీళ్ళు తిరిగి తప్పించుకునేదానికి నేను సాధించడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఓర్పే